అభిమాని ఓడూరు మహిధర్ రెడ్డి ఆధ్వర్యంలో నెల్లూరు రామ్జీనగర్లోని నివాసంలో ఎమ్మెల్యే అనిల్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్పొరేటర్లు వేనాటి శ్రీకాంత్ రెడ్డి, కర్తం ప్రతాప్ రెడ్డి, గణేశ వెంకటేశ్వరరెడ్డి, జయలక్ష్మి, వైసీపీ నేత ఇలపాక శివాచారి తదితరులు పాల్గొని భారీ కేక్ కట్ చేశారు. బాణాసంచా కాల్చారు. అనిల్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. తమ అభిమానాన్ని చాటుకున్నారు. మాజీ మంత్రి నెల్లూరు సిటీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ భవిష్యత్తులో మరెన్నో ఉన్నత పదవులు పొందాలని, నరసరావుపేట ఎంపీగా ఘన విజయం సాధించాలని, మరెన్నో పుట్టినరోజు వేడుకలను ఆనందోత్సాహాల్లో జరుపుకోవాలని ఆకాంక్షించారు.
ఈరోజు మన నగర శాసనసభ్యులు అనిల్ కుమార్ గారి పుట్టినరోజు సందర్భంగా మన ఆదిత్యనగర్లో మహిధర్ రెడ్డి గారు ఈరోజు అందరి కార్యకర్తలకి, నాయకులకి, కార్పొరేటర్లకి పార్టీ ఇవ్వడం, కేక్ కట్ చేయడం వారిని అభినందిస్తూ, ఈరోజు అనిల్ కుమార్ గారు ఈరోజు నెల్లూరు నగరానికి ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. వారు చేసినటువంటి సేవా కార్యక్రమాలని ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకుంటారని, వారి సేవలు ఇంకా ముందు ఉండాలని కూడా కోరుకుంటున్నాం. ఈరోజు నరసాపురం నరసారావుపేట ఎంపీగా పోటీ చేస్తున్న అనిల్ కుమార్ గారు కూడా అత్యధిక మెజార్టీతో గెలవాలని ఆ దేవుని కూడా కోరుకుంటున్నాం. అనిల్ కుమార్ గారు నెల్లూరు నగరం కానీ తూర్పు ప్రాంతంలో కూడా ఎంతోమందికి అభివృద్ధి కార్య అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ అందించడం జరిగింది కూడా మనం చేస్తున్నాం. అలాగే మన అనిల్ కుమార్ గారు తూర్పు ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేసేదానికి ఎన్నో ప్రజా సంక్షేమ పథకాలు కానీ, రోడ్లు కానీ, కాలువలు కానీ, పార్కులు కానీ అన్నీ కూడా అభివృద్ధి చేయడం జరిగింది. అలాగే తూర్పు ప్రాంతంలో బ్రాహ్మణ్స్ కూడా ఎక్కువ ఉంటారు కాబట్టి బ్రాహ్మణుల కోరిక మేరకు కూడా ఈ ప్రాంతంలో కర్మకృతుల భవన్ కూడా అనిల్ కుమార్ కట్టించారు. ఈరోజు బ్రాహ్మణుల కుటుంబాల్లో అనిల్ కుమార్ గారు చిరస్థాయిగా నిలిచిపోయారని కూడా మనం చేస్తున్నాం. అలాగే ఫ్లైఓవర్ కానీ, అలాగే పెన్నా బ్రిడ్జి వారధి కానీ ఎన్నో కార్యక్రమాలు ఈరోజు అనిల్ కుమార్ అభివృద్ధి చేశారు. అనిల్ కుమార్ చేసిన సంక్షేమ పథకాలు కానీ ప్రతి ఒక్కరు కూడా మా అనిల్ కుమార్ వల్ల మాకు సంక్షేమ పథకాలు వచ్చినాయని ప్రతి ఒక్కరు కూడా చెప్పుకుంటున్నారు. ఈరోజు కూడా కార్పొరేటర్లు కూడా అందరూ కూడా వీధుల్లో పోయి ఈరోజు అందరూ కూడా అనిల్ కుమార్ గారు కూడా మెచ్చుకుంటున్నారని కూడా మనం చేస్తూ అనిల్ కుమార్కి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మా అనిల్ కుమార్ యాదవ్ మాజీ మినిస్టరు, నెల్లూరు పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా పనిచేసిన ఎవ్వరు కూడా ఆయన్ని ఇక్కడి నుంచి పోయిన తర్వాత అందరికీ బాధగా ఉంది. ఇటువంటి పట్ ఆయన ఇక్కడ లేకపోయినా, ఈ నియోజకవర్గంలో లేకపోయినా వంద సంవత్సరాలు ఆయన బర్త్డే చేసుకునేటట్టు చేసిపోయాడు ఆయన అభిమానుల్ని. ప్రతి ఒక్క ఇంట్లో ఈరోజు నెల్లూరు నగర నియోజకవర్గంలో పెద్ద పండగ వాతావరణం ఉంది. అనిల్ కుమార్ యాదవ్ బర్త్డే అంటే ప్రతి ఒక్క ఇంట్లో ఆయన మేలు చేస్తున్నాడు. ఈ పది సంవత్సరాల్లో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయన్ని అంగరంగ వైభవంగా నెల్లూరు నగర నియోజకవర్గం మొత్తం పండగ వాతావరణంగా ఆయన బర్త్డే వేడుకలు జరగడం చాలా సంతోషంగా ఉంది. ఆయన మొదటి నుంచి ఆయనతో ఉన్న వ్యక్తిగా నేను కూడా చాలా సంతోషపడుతున్నాను. ఆయన లేడు, ఇంకా బర్త్డేలు ఆగిపోతాయి అనుకున్నాం, కాదు, ఆయన ఉన్నాడు, ఆయన ఎక్కడ పోడు, నెల్లూరులోనే ఉన్నాడు అని అభిమాని ఈరోజు అవుట్ల రూపాన, కేకుల రూపాన ప్రతి కాల్చుకోవడం జరిగింది. ఈ ఈ అభిమానాన్ని ఎవ్వరూ ఆపలేరు. అనిల్ కుమార్ మీద ఉన్న అభిమానాన్ని ఎవరు ఆపలేరు. వంద సంవత్సరాలైనా సరే ఈ అభిమానం అట్టే ఉంటుందని ఈ నెల్లూరు నగరం ఆయన చేసిపోయిన అభి అభివృద్ధికి, ఆయన చేసిన మంచితనానికి, ఎప్పుడు అందుబాటులో ఉన్నదానికి, కరోనా కరోనాలో వేల మంది చచ్చిపోతారు అని తెలిసి కూడా ఇంట్లో కుటుంబ సభ్యులకి, వాళ్ళ ఇంట్లో పెద్ద ఉంది, వాళ్ళ అమ్మ షుగర్ అన్నీ ఉన్నాయి, ఉన్నా కూడా ప్రతి ఒక్కరిని కాపాడాలని చెప్పి పెద్ద హాస్పిటల్లో పోయి ఉండి ఆయన కరోనా తెచ్చుకొని వాళ్ళ ఇంట్లో అందరూ కరోనా కూడా వచ్చింది. అటువంటి లీడరు మళ్ళీ రాడు. ఇప్పుడు ఉండే వాళ్ళకి ఎవరికి కరోనా లేదు, వేల కోట్లతో వచ్చిన వాళ్ళే, వాళ్ళకి ఎప్పుడు ఈ అభిమానం రాదు, రాదు కూడా. ఆయన అభిమానం సంపాదించుకుంటే ఎవరి వల్ల కాదు. ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉండేవాడు అనిల్ కుమార్ యాదవ్. ఆయన బర్త్డే ఇట్టే ప్రతి సంవత్సరం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈరోజు నెల్లూరు నగర శాసనసభ్యులు అనిల్ కుమార్ యాదవ్ గారి పుట్టినరోజు సందర్భంగా వా కార్పొరేటర్లందరం కలిసి ఇక్కడ ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం అయినది. అలాగే నెల్లూరు నగరం ఆయన ఎంతో అభివృద్ధి చేయడం, అభివృద్ధి పదంలో నడిపించడం చాలా అభినందనీయం. ఆయన ఇలాంటి పుట్టినరోజు పుట్టినరోజులు ఎన్నెన్నో జరుపుకోవాలని, మరెన్నో పదవులు అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా అనిల్ అన్నకి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.